ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము ఐదవ అధ్యాయము. వీరభద్రుడు దక్షుని యజ్ఞమును ధ్వంసమునర్చుట, దక్షుని సంహరించుట. మైత్రేయుడు నుడివెను, విదురా, దక్షప్రజాపతి వలన అవమానము పాలైన సతీదేవి ప్రాణత్యాగము చేసిన విషయము యజ్ఞకుండము నుండి వెలువడిన ఋభువులు అనువారు శివుని పార్షదులను సైన్యమును కొట్టి పారద్రోలిన సంగతియు నారదుని వలన పరమశివునకు తెలిసెను. అంతటా ప్రభువు మిగుల క్రుద్ధుడాయెను. పిమ్మట ధూర్జటి అత్యుగ్రుడై పెదవులను దంతములతో అదిమిపట్టి తన జటాజూటమునందలి ఒక జటను పెకలించెను. ఆ జటాకాంతులు అగ్ని జ్వాలలవలే మిరుమిట్లు గొలుపుచుండెను. అంతటా రౌద్రమూర్తి తటాలున లేచి నిలబడి వికటాట్టహాసముతో గంభీరనాదము వనర్చుచు ఆ జటను నేలకేసి కొట్టెను. వెంటనే ఆ జట నుండి ఒక అతికాయుడు ఉద్భవించెను. విశాలమైన అతని దేహము ఆకాశమును తాకుచుండెను. వెయ్యి బాహువులతో ఒప్పుచున్న అతడు మేఘము వలె శ్యామ వర్ణముతో విరాజిల్లుచుండెను. అతడు మూడు కన్నులు గలిగి సూర్య తేజస్సుతో వెలుగుతూ చూడశక్యముగాకుండెను. ఆ ఉగ్రమూర్తి భయంకరములైన కోరలతో అగ్నిజ్వాలల వలె ఎర్రని జడలతో విలసిల్లుచుండెను. అతడు కంఠమున కపాలముల మాలను, చేతులలో వివిధములగు ఆయుధములను ధరించియుండెను. అంతటా అతడు అంజలి ఘటించి, స్వామీ, ఏమి ఆజ్ఞ అని సవినయముగా పలికెను. అప్పుడు పూజ్యుడైన భూతనాథుడు, వీరభద్ర, నీవు నా అంశయే, నా పార్షదులకు అధినాయకుడవై వెంటనే అచటికి వెళ్ళి ఆ దక్షుని యజ్ఞమును ధ్వంసమునర్పుము, అతనిని హతమార్చుము అని ఆజ్ఞాపించెను. విదుర, క్రోధావేశపరుడయ్యున్న శంకర భగవానుడు ఇట్లు ఆజ్ఞాపించిన పిమ్మట వీరభద్రుడు ఆ స్వామికి ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి వెళ్ళుటకు ఉద్యుక్తుడాయెను. అప్పుడు అతడు, నా వేగమును ఎదిరించు మొనగాడు వేరొకడు లేనేలేడు, ఎంతటి వీరాధి వీరులైనను నా ముందు దిగదుడుపే అని తలపోసెను. పిమ్మట ఆ వీరభద్రుడు భయంకరముగా సింహనాదమునర్చెను. భీకరమైన త్రిశూలమును చేబూని దక్షుని యజ్ఞశాల వైపుగా పరుగిడెను. ఆతని త్రిశూలము మృత్యువును సైతము మట్టుపెట్టుటకు సమర్థమైనది. పరమశివుని పార్షదులు ఇంకనూ పెక్కుమంది సేవకులు గర్జించుచూ వీరభద్రుని అనుసరించియుండిరి. వీరభద్రుని వేగగమనమునకు ఆతని కాళ్ల నూపురములు గలగల ధ్వనులు చేయుచుండెను. యజ్ఞశాలలో ఆసీనులయ్యున్న ఋత్విజులు, యజమాని అయిన దక్షుడు తదితర సదస్యులు, ఇంకనూ ఇతర బ్రాహ్మణులు, బ్రాహ్మణ పత్నులు ఉత్తర దిశయందు క్రమ్ముకొనియున్న దుమ్మును జూచి ఇట్లు తలపోసిరి. ఉత్తర దిక్కున చీకట్లు ఎట్లు సంభవము? బహుశా ఇది ధూళి అయి ఉండవచ్చును. అయినచో ధూళులు ఎక్కడి నుండి వచ్చుచున్నవి?
ఇప్పుడు సుడిగాలులు వీచుటలేదు. దుష్టులను శిక్షించుటలో సమర్థుడైన ప్రాచీన బర్హి ఇంకనూ జీవించియే ఉన్నాడు కదా. కనుక దోపిడీ దొంగలకు ఇచ్చట తావే లేదు. ఇది గోవులు వనముల నుండి తిరిగి వచ్చు సమయము కాదు. ఇంక ఈ ధూళి ఎక్కడి నుండి వచ్చినది? ఇప్పుడు లోకమున ప్రళయము సంభవించుటలేదు కదా. దక్షుని పత్ని అయిన ప్రసూతి మొదలగు స్త్రీలు ఆ పరిస్థితిని జూచి భయపడుచూ ఇట్లు పలికిరి. దక్ష ప్రజాపతి తన కుమార్తెలు అందరునూ చూచుచుండగనే ఎట్టి అపరాధమును చేయని సతీదేవిని అవమానించెను. బహుశా ఇది ఆతడొనర్చిన ఆ పాప ఫలమే అయ్యుండవచ్చును. లేక దక్షుడు లయకారుడైన పరమేశ్వరుని నిరాదరించినందులకు ఫలితమైనా అయ్యుండవచ్చును. ప్రళయకాల సమయమున శంకర భగవానుడు రౌద్రమూర్తి అయి జడలను విరబోసికుని శస్త్రాస్త్రములతో ఒప్పుచూ ధ్వజము వలె విలసిల్లుచున్న బాహువులను చాచి తాండవ నృత్యమును వనర్చును. అప్పుడు ఆ ప్రభువు తన శూలాగ్రములయందు దిగ్గజములను గుచ్చి పట్టుకొనియుండును. మేఘగర్జనలతో సమానమగు ఆ స్వామి అట్టహాసములతో దిక్కులు పిక్కటిల్లుచుండును. ఆ సమయమున రౌద్రమూర్తి అయ్యున్న పరమశివుని యొక్క తేజస్సు చూడశక్యముగానిదైయుండును. కోపాతిశయముతో ఆ స్వామి భ్రుకుటి ముడతలు పడి దుర్నిరీక్ష్యమైయుండును. భయంకరమైన కోరల తాకిడికి నక్షత్రమండలము అంతయును చెల్లా చెదురగును. ఆ విధముగా శంకరునకు కోపము తెప్పించినవాడు బ్రహ్మదేవుడైనను శుభమును పొందజాలడు. ఇక దక్షుని విషయమును చెప్పనేలా. దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞశాలయందు ఆసీనులయ్యున్నవారు భయకంపితులై ఒకరినొకరు చూచుకొనుచూ ఈ ఉత్పాతములకు కారణమేమైయుండును అని చర్చించుకొనసాగిరి. ఇంతలోనే భూమ్యాకాశములయందును అన్ని దిశలయందును భయావహములైన వేల కొలది ఉత్పాతములు ఏర్పడెను. విదురా, అదే సమయమున వీరభద్రుని అనుచరులు అనగా శివసేవకులు పరుగెత్తుకొని వచ్చి ఆ మహాయజ్ఞ మండపమును చుట్టుముట్టిరి. వారు అందరునూ వివిధములగు అస్త్రశస్త్రములను ధరించియుండిరి. వారు అందరునూ పొట్టివారు. కొందరు గోరోచన వర్ణము గలవారు, మరికొందరు కపిలవర్ణము గలవారు. వారు మొసళ్లను బోలిన ముఖములను ఉదరములను కలిగియుండిరి. వారిలో కొందరు యజ్ఞశాల పైకప్పు దూలమును విరిచివేసిరి. మరికొందరు యజ్ఞశాలకు పశ్చిమంగా ఉన్న పత్నీశాలను, ఇంకొందరు యజ్ఞశాలకు ఎదురుగానున్న సభా మండపమును, వేరొక కొందరు
ఆగ్నీధ్రశాల.
అనగా అగ్నిని ప్రజ్వలింపజేయునట్టి ఒక ఋత్విక్కు యొక్క శాలను, ఇంకొక కొందరు యజమాని గృహమును, మరికొందరు వంటశాలను ధ్వంసమునర్చిరి. కొందరు యజ్ఞపాత్రలను పగులగొట్టిరి, మరికొందరు అగ్నులను చల్లార్చిరి. వేరొక కొందరు యజ్ఞకుండములలో మూత్ర విసర్జన కావించిరి. తదితరులు యజ్ఞశాలకు ఉత్తరముఖమున కట్టిన సూత్రములను భగ్నపరచిరి. కొందరు మునులను బాధించిరి, కొందరు స్త్రీలను భయపెట్టిరి, మరికొందరు తన సమీపమున గల దేవతలు పారిపోవుచుండగా పట్టుకొనిరి.
మణిమంతుడు భృగుమహర్షిని, వీరభద్రుడు దక్ష ప్రజాపతిని బంధించిరి. చండీసుడు పూషణుడు అను దేవతను, నందీశ్వరుడు భగుడను వానిని బంధించిరి. శంకర భగవానుని పార్షదులొనర్చు భీకర చేష్టలను జూచి తీవ్రముగా రాళ్లతో రప్పలతో కొట్టుట మొదలగు వాటితో మిగుల బాధింపబడిన ఋత్విజులు, దేవతలు మొదలగు సదస్యులందరునూ ఎటు వారటు నలు దిక్కులకును పారిపోయిరి. లోగడ భృగుమహర్షి యజ్ఞసభలో తన మీసములను దువ్వుచూ శివుని పరిహసించియుండెను. నేడు భృగుమహర్షి స్రువమును పట్టుకొని హోమము చేయుచుండగా వీరభద్రుడు ఆయన యొక్క మీసములను గడ్డమును లాగివేసి తగిన విధముగా బుద్ధి చెప్పెను. నాడు యజ్ఞసభలో దక్షుడు పరమశివుని నిందించుచుండగా భగుడనువాడు తన కను సైగలతో అతనిని అనగా దక్షుని రచ్చగొట్టెను. అందులకు ప్రతిక్రియగా నేడు వీరభద్రుడు అతనిని అనగా భగుడను వానిని కోపముతో నేలపై పడద్రోసి అతని కన్నులను ఓడబెరికెను. అనంతరము దక్షుడు ఆనాడు యజ్ఞసభలో పరమేశ్వరుని నిందించుచుండగా పూషుడనువాడు పండ్లిగిలించుచూ నవ్వియుండెను. ఒకప్పుడు అనిరుద్ధుని వివాహ సందర్భమున బలరాముడు కళింగుని యొక్క పండ్లోడగొట్టి శిక్షించినట్లుగా ఈనాడు వీరభద్రుడు పూషుని దంతములను ఓడగొట్టి ప్రతీకారమునర్చెను. వీరభద్రుడు దక్షుని గుండెపై కాలు మోపి పదునైన ఖడ్గముతో అతని శిరస్సును ఖండించుటకు ఎంతగా ప్రయత్నించినను అది సాధ్యము కాలేదు. వీరభద్రుడు ఎన్ని విధములైన శస్త్రాస్త్రములతో ఖండించుటకు ప్రయత్నించినను దక్షుని చర్మము ఛేదింపబడలేదు. అందులకు అతడు మిక్కిలి ఆశ్చర్యపడుచూ చాలాసేపు మనస్సులో ఆలోచింపసాగెను. అంతటా ఆ వీరభద్రుడు యజ్ఞమునందు పశువును వధించు విధానమును చూచి ఆ రీతిగానే దక్షుడను యజ్ఞపశువు యొక్క శిరస్సును మొండెము నుండి వేరు చేసెను. వీరభద్రుడు దక్షుని శిరస్సు ఖండించినందులకు భూత ప్రేత పిశాచాదులు బాగు బాగు అనుచు ఆ చర్యను ప్రశంసించిరి. కాని తదితరులైన బ్రాహ్మణాదులు మాత్రము ఘోరము ఘోరము అనుచు విచారవచనములను పలికిరి. క్రోధావిష్టుడయ్యున్న ఆ వీరభద్రుడు దక్షుని శిరస్సును యజ్ఞకుండమునందలి దక్షిణాగ్నియందు ఆహుతియునర్చెను. పిదప దక్షుని యజ్ఞశాలను పూర్తిగా ధ్వంసమునర్చి అతడు కైలాస పర్వతమునకు చేరెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు ఐదవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.